హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజు నేనైతే లుంగీల్లో అయితే నాప్కిన్స్ ఎలా కుట్టాలి, మా బుడ్డోడైతే ఉన్నాడండి. మా బుడ్డోడికి అయితే నేను నాప్కిన్స్ కుడదామని ఎత్తుకో ఉన్నానండి. ఎలా కుట్టాలి అనేది అయితే వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పాత బట్టలతో మంచి కాటన్ లుంగి అండి, చాలా బాగుంటాయి పిల్లోళ్ళకైతే. చూడండి ఎలా కుట్టాలి అనేది అయితే చూపిస్తాను. ఒకసారి ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనమైతే లుంగిని అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి హాఫ్కి. చూడండి, ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. మనకి పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అంతా సుగమైతే దాని అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే ఆఫ్ చేసేసుకోవాలి. దాని అయితే మనకి ఎన్ని ఫోల్డ్ కావాలంటే అన్నండి. చూడండి, ఇప్పుడు ఇలా చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం ఇలా పెట్టి చూడాలండి ఎంత వస్తూ ఉంది అనేసి. చూడండి, ఈ సైజు వస్తుందండి నాప్కిన్ అయితే. ఇప్పుడైతే సరిపోతుందండి. ఇలా అయితే ఇప్పుడైతే మనం కట్ చేసుకునేయాలండి. చూడండి, ఇప్పుడైతే నేను కట్ చేసేసుకుంటూ ఉన్నాను పీసులను అయితే. అన్నీ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకుని మనం కుట్టుకుంటే చాలా బాగుంటాయండి పిల్లోళ్ళకైతే. చూడండి, ఇప్పుడు ఇలా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇక్కడండి తిరిగి అడ్డంలో కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడైతే ఇక్కడండి నీట్గా కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటాయి. మన నాప్కిన్ సైజ్ లాగా పెట్టుకొని కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీని అయితే మనం నాప్కిన్ ఇలా పెట్టి కుట్టేదండి. ఎలా కుట్టాలి అనేది అయితే స్టిచ్చింగ్ చేసినప్పుడు చూడండి, నాప్కిన్స్కి అయితే నేనైతే థ్రెడ్ కుట్టేసుకుంటున్నా. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే థ్రెడ్ కుట్టేసుకుందామండి. మనము ఈజీగా ఉంటుందండి. రింగ్ లాగా పెట్టుకునేస్తే ఇలా కుట్టేసుకుంటానండి. ఇలా అయితే నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకొని నీట్గా థ్రెడ్ అయితే కుట్టేసుకోవాలండి. చూడండి, ఈ థ్రెడ్ అయితే కుట్టేసుకున్నా. నాప్కిన్ అయితే కుట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నాప్కిన్ అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇట్లయితే కుట్టేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కుట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా లాస్ట్ వరకు కుట్టేసుకోవాలండి. కుట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా పెట్టుకొని కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఇప్పుడైతే మనం ఇక్కడ ఉంది కదండి ఓపెన్ను, దీని అయితే ఇలా పెట్టి క్లోజ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఉంది కదా, ఈ చిన్నగా ఈ మడత అయితే ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కుట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా కుట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనమైతే ఇలా ఉంది కదా, ఇక్కడైతే ఒక రింగ్ పెట్టుకోవాలండి. చూడండి, ఇది మనం అప్పుడే కుట్టుకున్నాం కదా, దీని అయితే మనకు కావాల్సినంత అండి, ఇంతైతే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా అయితే దీన్ని ఇలా కట్ చేసుకునేసి ఈ మిడిల్ ఉంది కదండి, చూడండి ఇలా ఇలా ఉంది కదా. ఇప్పుడైతే ఈ మిడిల్లో అయితే ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టి స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. మనమైతే ఇలా ఇలా కొంచెం రఫ్ కొట్టేసుకోవాలండి. రఫ్ కొట్టేస్తే గట్టిగా ఉండిపోతుందండి. చూడండి, ఇలా అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే బాబుకైతే ఇలా ఉంటుంది కదండి. చూడండి, ఇలా అయితే మిడిల్లో ఇలా పెట్టేసి ఇలా అయితే మనమైతే ఇట్లా రింగ్లో వేసి అయితే ఇలా కట్టేసుకోవచ్చండి. నాప్కిన్ అయితే చాలా బాగుంటుంది, కట్టేసుకోవచ్చండి మనం ఎలా కావాలంటే అలా. చూడండి, మీరు కూడా ఇలా చేస్తుంటారా? మీకు ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అన్నీ అయితే ఇలా కుట్టేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకైతే
చూడండి, ఫైనల్గా అయితే నేనైతే ఇలా కుట్టేసుకున్నానండి. రెడీ అయిపోయింది నాప్కిన్స్ అయితే. మేమైతే ఇలా ఎప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు అయితే ఇలా చేసుకున్నామని. చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయాయి. Bye friends.